తెలంగాణ రాష్ట్రంలో మొక్కజొన్నని వానాకాలం సీజన్లో దాదాపుగా ఆరు లక్షల ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. దీనికి రాబోయే కాలంలో చాలా డిమాండ్ ఉంది కాబట్టి, అలాగే ఋతుపవనాలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి రైతు సోదరులు మొక్కజొన్న సాగు చేయడానికి చాలా మొగ్గు చూపుతున్నారు. మన వర్షపాతాన్ని బట్టి జూన్ మొదటి వారంలో వేస్తుంటాము, అట్లాగే జూలై చివరి వారంలో వేస్తుంటాం. సో అలాంటప్పుడు ఏ కాల పరిమితి ఉన్న రకాలు ఎంచుకోవడం అనేది ప్రధానము. సో రైతు సోదరులు ఎప్పుడైతే మనకి ఏ మాత్రం కొద్ది నీటి వసతి ఉండి జూన్ మొదటి వారంలో వేసుకున్నట్లయితే ఈ దీర్ఘకాలిక రకాలను వేసుకోవాలి. ఇత్తనం వేసిన దగ్గర నుంచి ఇత్తనం వచ్చే వరకు కూడా మనకి నూట పది నుంచి నూట ఇరవై రోజులకు వచ్చే రకాలు ఉన్నాయి. వాటిని దీర్ఘకాలిక రకాలు అంటాము. సో ఇలాంటి రకాలని మనం మార్కెట్లో తీసుకొని వేసుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. జూలై మొదటి వారం నుంచి జూలై పదిహేను వరకు మనం మధ్యకాలిక రకాలంటే నూట ఐదు నుంచి నూట పది రోజులకు వచ్చే రకాలను వేసుకున్నట్లయితే మనకి అధిక దిగుబడిని సాధించుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా మనకి ఆలస్యంగా వేసుకోవడానికి అంటే జూలై పదిహేను తర్వాత జూలై చివరి వరకు వేసుకోవడం మంచిది. తదనంతరం వేసుకోవడం వల్ల దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో వంద రోజుల లోపు వచ్చే పంటలు కనుక వేసుకున్నట్లయితే మనకి అధిక దిగుబడిని సాధించుకోవచ్చు. అలాగే మనం నెక్స్ట్ రబీ సీజన్ అంటే యాసంగిలో వేసే పంటకు కూడా మనకి అంతరాయం లేకుండా మనము పంటను సాగు చేసుకోవచ్చు. ఏ మాసంలో వేస్తున్నామని చూసుకుని కనుక మనం వేసుకున్నట్లయితే మనకి అధిక దిగుబడులు సాధించుకోవడానికి అవకాశం ఉంది.